నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా చాలామంది కొత్తగా పెళ్ళైన వారికి పిల్లలు కలగాలంటే భార్యాభర్తలు రోజు కలవాలా, లేదంటే గ్యాప్ ఇవ్వాలా, లేదంటే ఏ డేట్లో కలవాలి అనేది కన్ఫ్యూజన్లో ఉంటారు. ఎవరు అడగాలో తెలియకుండా అయోమయంలో పడుతూ ఉంటారు. సో అలాంటి వారికి ఒక అద్భుతమైన వీడియో ఇది. పెళ్ళైన వారికి మొదటి నెలలోనే ప్రెగ్నెన్సీ రావడానికి ఈ యొక్క వీడియో అనేది ఉపయోగపడుతుంది. సో చూడండి, నార్మల్గా లేడీస్లో పీరియడ్స్ అనేటివి రెగ్యులర్గా కావడానికి 28 డేస్ కొంతమందిలో అవుతుంది, కొంతమందిలో 30 డేస్, కొంతమంది 32 డేస్ వరకు పీరియడ్స్ అనేటివి రెగ్యులర్గా ఉంటాయి. సో సపోజ్ నేను మీకు ఇక్కడ ఒకటే ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకవేళ ఎవరికైతే 28 డేస్కి రెగ్యులర్గా పీరియడ్స్ అనేటివి అవుతూ ఉంటాయో వారికి నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో పూర్తిగా గమనించండి, ఈ విధంగా ఫాలో కండి. ఇక్కడ నేను రాస్తున్నటువంటి ఇవన్నీ కూడా డేట్స్ అన్నమాట. చూడండి, ఇవన్నీ డేట్స్. అంటే ఎవరికైతే పీరియడ్స్ ప్రతి నెల 28 రోజులకే వస్తుందో వారికి సంబంధించినటువంటి ఇది. ఇందులో మీరు 2 డేస్ వెనక ముందు చేసుకోవచ్చు. అంటే 26 రోజులకు వచ్చేవారు, తర్వాత 30 రోజులకు వచ్చేవారు కూడా కన్ఫ్యూజ్ లేకుండా ఈ యొక్క డయాగ్రామ్తోనే మీరు తెలుసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో నెక్స్ట్ మంత్ అనేది ఏదైతే ఉంటుందో పీరియడ్స్ అది 28 డేస్కే కాబట్టి మీరేం చేస్తారంటే -14 అనేది చేయాల్సి ఉంటుంది. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. సో ఇలా -14 చేస్తే ఇది మోస్ట్ ఇంపార్టెంట్ డేట్ అన్నమాట. సో ఈ డేట్లో ఖచ్చితంగా కలవాలి అనేది మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది ఈ యొక్క డేటు. తర్వాత ఇక్కడ నుంచి చూసుకుంటే మీరు 13 మరియు 15, తర్వాత 16, తర్వాత 12, ఇవన్నీ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ డేట్గానే మీకు పరిగణించాల్సి ఉంటుంది. 14 అనేది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ డేట్ అవుతుంది, 14వ డేటు అనేది. తర్వాత మిగతా దీనికి ముందు దీని తర్వాత ఉండేటటువంటి 2 రోజులు కూడా మోస్ట్ ఇంపార్టెంట్ డేట్ లాగానే భావించాల్సి ఉంటుంది. అంటే ఈ 5 రోజుల్లో ఖచ్చితంగా భార్యాభర్తలు ఒక టైంను కేటాయించుకోవాల్సి ఉంటుంది. అంటే నైట్ టైంలో ఒక 10 గంటలకు ఆ విధంగా కలిసారనుకోండి, ఖచ్చితంగా నెక్స్ట్ డే కూడా 10 గంటలకు కలిసేలా చూసుకోండి. అంటే 24 గంటల్లో ఒకసారి కానీ, లేదంటే 12 గంటలకు ఒకసారి కానీ, ఇలా ఈ 5 రోజుల్లో 12 గంటలకు ఒకసారి తీసుకుంటే మీరు 10 టైమ్స్ కలవాల్సి వస్తుంది. ఒకవేళ 24 గంటలకు ఒకసారి తీసుకుంటే 5 టైమ్స్ ఖచ్చితంగా కలిసారంటే ఈ ప్రెగ్నెన్సీ అనేది నెక్స్ట్ మంత్లో 100% అవుతుంది, ఎవరికైతే పీరియడ్స్ రెగ్యులర్గా ఉంటాయో వారికి. ఇక కొంతమందిలో మీకు ఇందాక చెప్పాను 28 డేట్స్ కాదు, 29 మరియు 30. 30 రోజుల్లో కనుక పీరియడ్స్ అనేది ఉంటుందనుకోండి, సో వాళ్ళు ఇక్కడ నెక్స్ట్ మంత్ 30 నుంచి తీసేసుకోవాల్సి ఉంటుంది. అంటే అప్పుడు ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ డేట్ అనేది 16 అవుతుంది. అంటే ఇప్పుడు వచ్చేటటువంటి 16వ రోజు మోస్ట్ ఇంపార్టెంట్ డేట్ అనేది అవుతుంది. తర్వాత దీని ముందు 2, దీని తర్వాత 2 తీసుకుంటే ఇవి డేట్స్ ఇంపార్టెంట్ డేట్స్ అన్నట్టు అవుతాయి. అంటే ఈ ఒకవేళ 30 రోజులకు ఒకసారి పీరియడ్స్ రెగ్యులర్గా అయ్యే వాళ్ళకైతే 16వ డేటు మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. దానికి ముందు 2 రోజులు, దాని తర్వాత 2 రోజులు కూడా ఇంపార్టెంట్గానే భావించి 5 రోజుల్లో నేను మీకు చెప్పినట్టుగా ఈ విధంగా కలవాల్సి ఉంటుంది. ఇలా కలిసారంటే ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ కావడానికి అవకాశం అనేది ఉంటుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.